నమస్తే, welcome to news and views. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా ఉన్నాయి, అదేవిధంగా నిన్న ఏ ఏ వార్తలు బాగా వైరల్ అయ్యాయి మీడియా, సోషల్ మీడియాలో, న్యూస్ అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచే హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. పోపు ఫ్రాన్సిస్ అస్తమయం, తుదిశ్వాస విడిచిన క్యాథలిక్ గురువు, ప్రపంచవ్యాప్తంగా సంతాపాల వెల్లువ. పెట్టుబడులు పెట్టండి, జపాన్ వ్యాపారవేత్తలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానం. ద్వైపాక్షిక సంబంధాలపై మోదీ వాన్స్ సమీక్ష, బంగారం ₹1,00,000 అంటూ పోలీసులు గీత దాటారు అంటూ మెయిన్ హెడ్లైన్స్ అయితే ఈనాడు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే మా పోపు ఫ్రాన్సిస్ అస్తమయం అంటూ ఒక హెడ్లైన్ తీసుకోవడం జరిగింది ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా. క్యాథలిక్ల అత్యున్నత గురువు పోపు ఫ్రాన్సిస్ 88 సంవత్సరాలు ఉంటాయి, వారు కన్నుమూశారు. ఇటలీ కాలమానం ప్రకారం సోమవారం ఉదయం 7:35 ఆయన తుది శ్వాస విడిచినట్టుగా తెలుస్తుంది. ఈ విషయాన్ని వాటికన్ వర్గాలు అధికారికంగా ప్రకటించాయి. మన పవిత్ర పోపు ఫ్రాన్సిస్ అందరినీ దుఃఖసాగరంలో ముంచి ప్రభు వద్దకు చేరుకున్నారు. ఆయన యావ జీవితాన్ని ప్రభు సేవకు, చర్చికి అంకితం చేశారంటూ వారు రాసుకొచ్చారు. దీనికి సంబంధించి పోపు ఫ్రాన్సిస్ అస్తమయం వంటి వార్తను చూడొచ్చు. ఇక పెట్టుబడులు పెట్టండి, జపాన్ వ్యాపారవేత్తలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానం అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. వరల్డ్ ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ను ప్రారంభించిన సీఎం, తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, నవ ప్రపంచాన్ని నిర్మిద్దామని జపాన్ వ్యాపారవేత్తలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించడం జరిగింది. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ఆయన వివరించారు. జపాన్లోని ఒసాకాలో జరిగిన వరల్డ్ ఎక్స్పోలో తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం సోమవారం పాలుపంచుకుంది. వివిధ రంగాలకు చెందిన వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలతో విడివిడిగా సమావేశమైంది. రాష్ట్రంలో వివిధ రంగాల్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై వారితో చర్చించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒసాకాలో జరుగుతున్న వరల్డ్ ఎక్స్పోలో పాల్పంచుకున్న దేశంలోని మొదటి రాష్ట్రంగా తెలంగాణ నిలవడం గర్వంగా ఉంది అని అన్నారు. తెలంగాణ జపాన్ల మధ్య చక్కటి సంబంధాలు ఉన్నాయి. వీటిని దీర్ఘకాల భాగస్వామ్యంగా మార్చుకుందాం. కొత్త ఆవిష్కరణలతో భవిష్యత్తు ప్రణాళికల రూపకల్పనకు కలిసి పనిచేద్దామని సీఎం పిలుపునిచ్చిన పరిస్థితి నిన్న. ఇక ఒసాకా బేలో సూర్యోదయం లాంటి కొత్త అధ్యాయం తెలంగాణలో ప్రారంభమవుతుందని కూడా ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఇక తెలంగాణతో పాటు ఒసాకా ప్రపంచంతో కలిసి అద్భుతమైన భవిష్యత్తును నిర్మిద్దామని పేర్కొన్నారు. ఇక 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అంటున్నారు శ్రీధర్బాబు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు మాట్లాడుతూ IT biotechnology రంగంలో తెలంగాణ ఇప్పటికే ప్రత్యేక గుర్తింపు సాధించింది అని అంటున్నారు. ఇక జపాన్లోని ఒసాకాలో వరల్డ్ ఎక్స్పోను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రి శ్రీధర్బాబు తదితరులు ఉండడం గమనించవచ్చు. ఇక మా ప్రభుత్వ స్థిరమైన సులభతర పారిశ్రామిక విధానాలను అనుసరిస్తుంది. తెలంగాణలో ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు ఉన్నాయి. హైదరాబాద్కు రండి, మీ ఉత్పత్తులు తయారు చేయండి. భారత మార్కెట్తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలకు ఎగుమతి చేసేందుకు తెలంగాణను గమ్యస్థానంగా ఎంచుకోండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి వారిని ఆహ్వానించడం జరిగింది.
ఇంకా మరో ప్రధాన వార్త, బంగారం 1,00,000 రూపాయలు రికార్డు స్థాయికి 10 గ్రాముల ధర, కిలో వెండి 98,200, కిలో వెండి కూడా అనూహ్యంగా ధర పెరిగిన పరిస్థితి మనం చూడవచ్చు. ఇక బంగారం ధర కొనుగోలుదారులకు అంతనంతగా దూసుకెళ్తుంది. అంతర్జాతీయంగా చూస్తే అమెరికా, చైనా మధ్య మాత్రమే టారిఫ్ వివాదం అధికంగా ఉంది. మిగిలిన దేశాలతో వాణిజ్య ఒప్పందాల దిశగా ప్రయత్నాలు జరుగుతున్నా పసిడిలోకి పెట్టుబడులు భారీగా తరలి రావడంపై బులియన్ వర్గాల్లో ఆశ్చర్యం వ్యక్తమవుతున్న పరిస్థితి. అంతర్జాతీయ విపణిలో ఔన్సు 31.10 గ్రాముల మేలిమి 24 క్యారెట్ల బంగారం ధర సోమవారం తొలిసారిగా $3,400 మార్కును అధిగమించింది. ఒక్క రోజులోని ఔన్సు బంగారం ధర $110 పెరిగి $3,424కు, ఔన్సు వెండి ధర $33కు చేరాయి. అందుకే బంగారం ధర ఒక్కసారిగా పెరగడం జరిగింది. ఇక ద్వైపాక్షిక సంబంధాలపై మోడీ వాన్స్ సమీక్ష, వాణిజ్య ఒప్పందంపై చర్చలో పురోగతి సంతృప్తి, పలు అంతర్జాతీయ అంశాలపైన ప్రధాని అమెరికా ఉపాధ్యక్షుడి చర్చలు, కుటుంబంతో కలిసి ఢిల్లీలో వాన్స్ వ్యవహారం అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. అయితే ఉభయ దేశాల ప్రజలకు మేలు కలిగేలా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేందుకు భారత్ అమెరికా కొనసాగిస్తున్న చర్చలు పురోగతిపై ప్రధాని నరేంద్ర మోడీ, అగ్రరాజ్య ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఇంధనం, వ్యూహాత్మక సాంకేతికతలు, రక్షణ తదితర రంగాల్లో పరస్పర సహకారాన్ని మరింత పెంచుకోవడంపై దృష్టి సారించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఈ సమావేశంలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, ఆయన సతీమణి ఉషా వాన్స్, వారి పిల్లలతో ప్రధాని మోడీ కలిసి ఉన్న చిత్రాన్ని మనం ఇక్కడ ఈనాటి దినపత్రికలో చూడొచ్చు. ఇక పూడిక తీస్తాం, శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్లలో పుడిక తీస్తామంటూ మరో హెడ్లైన్ని చూడొచ్చు. నెల రోజుల్లో టెండర్లు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రైతు భరోసా ఆలస్యానికి మన్నించాలి, త్వరలో మిగతా వారి ఖాతాలో జమ అంటున్నారు మంత్రి తుమ్మల. నిజామాబాద్లో రైతు మహోత్సవం ప్రారంభం అంటూ హెడ్లైన్ మనం చూడొచ్చు. అయితే శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ జలాశయాల సామర్థ్యం పెంచేందుకు పుడిక తొలగింపు చేపడతామని, ఇందుకు నెల రోజులు టెండర్లు పిలుస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించిన పరిస్థితి. గత ప్రభుత్వం 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే మూడేళ్లకు కుప్పకూలిందన్నారు. మనను మన పిల్లల్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి ప్రయోజనం లేకుండా ఖర్చు చేశారని విమర్శించారు వారు. సాగులో శాస్త్రీయ యాంత్రీకరణ పద్ధతులపై అవగాహన కల్పించేందుకు నిజామాబాద్ జిల్లా కేంద్రం గిరిరాజ్ ప్రభుత్వ కాలేజీ మైదానంలో 3 రోజుల పాటు నిర్వహించనున్న రైతు మహోత్సవం సోమవారం ప్రారంభమైంది. వ్యవసాయ అనుబంధ రంగాలకు చెందిన 150 స్టాళ్లు ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనను వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పర్యాటక మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి మంత్రి ఉత్తమ్ ప్రారంభించారు. అయితే రైతు మహోత్సవంలో స్టాళ్లు ప్రారంభిస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రంలో సుదర్శన్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, షబ్బీర్ అలీ, మహేష్ కుమార్ గౌడ్ తదితరులు ఉండడం మనం గమనించవచ్చు.
ఇంకా మరి దాని కిందనే అన్నదాత ఆగమాగం అంటూ మరో వార్తను కూడా మనం చూడొచ్చు. అన్నదాతలు పడుతున్న కష్టాలకు సంబంధించి యాసంగి ధాన్యాన్ని అకాల వర్షాల నుంచి కాపాడుకోలేక రైతులు యాతన పడుతున్నారు. సోమవారం సాయంత్రం నారాయణపేట జిల్లాలో గాలివాన బీభత్సం సృష్టించిన పరిస్థితి. నారాయణపేట వ్యవసాయ మార్కెట్లో నిల్వ చేయడానికి కనీస సౌకర్యాలు లేక కర్షకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నోటి దాకా వచ్చిన కూడు నీటి పాలైందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లాలోని అకాల వర్షానికి వరి కుప్పలు తడిసి ముద్దయ్యాయి అంటూ ఒక మనం వార్తను చూడొచ్చు. ధాన్యం మొత్తం కూడా ఆ నీటిలో మునిగిపోయి ధాన్యం తడిసిపోయిన పరిస్థితి, ఆ ఇమేజ్ను, రైతులు పడుతున్న కష్టాలను ఆ మార్కెట్ యార్డ్లో ఫోటోని మనం చూడొచ్చు. ఇక ఇద్దరు హైకోర్టు న్యాయమూర్తుల బదిలీ, జస్టిస్ శ్రీసుధ కర్ణాటక, జస్టిస్ సురేందర్ మద్రాస్కు సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయం అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. అయితే నేడే ఇంటర్ ఫలితాలు అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం ఫలితాలు మంగళవారం మధ్యాహ్నం అంటే ఈరోజు 12 గంటలకు విడుదల కానున్నాయి. ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఫలితాలను విడుదల చేయనున్నారు. దాదాపు 9.5 లక్షల మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలు రాశారు. ఇంటర్ బోర్డు వెబ్సైట్ను కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. www.tgbie.cgg.gov.inతో పాటు www.eenadu.netలో కూడా మనం ఈ రిజల్ట్స్ను సెర్చ్ చేసి ఫలితాలను అయితే తెలుసుకునే పరిస్థితి అయితే కల్పించడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్ను ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. ఇక పోలీసులు గీత దాటారు అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. లగచర్ల ఘటనలో సంబంధం లేని వ్యక్తులను అరెస్టు చేశారు అంటూ ఒక హెడ్లైన్ చూడొచ్చు. ఎన్హెచ్ఆర్సీ దర్యాప్తు బృందం నివేదికలో స్పష్టీకరణ, 3 అంశాలపై నివేదిక సమర్పించాలని సిఎస్సి డీజీపీలకు ఆదేశం. వికారాబాద్ జిల్లా లగచర్లో భూసేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తున్న ఉత్తర్వులు న్యాయబద్ధంగానే ఉన్న భూసేకరణ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరు మాత్రం చట్టప్రకారం లేదు. వారు గీత దాటి వ్యవహరించారు. గ్రామస్తులను అరెస్టు చేసి నిర్బంధించిన లాకప్లో సిఐ ఆఫీసులో సీసీ కెమెరాలు పనిచేయలేదని తేలింది. స్టేషన్ జనరల్ డైరీ ఎంట్రీలు కూడా అప్డేట్ లేదు. అది పోలీసుల నిర్లక్ష్య వైఖరిని సూచిస్తుంది. గ్రామస్తుల మానవ హక్కులను పోలీసు సిబ్బంది ఉల్లంఘించడం నిజమని దర్యాప్తులో తేలింది. ప్రజాసేవకులైన పోలీసు అధికారులు, జిల్లా అధికారులు బాధిత గ్రామస్తుల, గ్రామ ప్రజల మధ్య సహృద్భావ వాతావరణాన్ని సృష్టించాల్సి ఉన్న వారు భూసేకరణ ప్రక్రియను సున్నితంగా పూర్తి చేయలేకపోయారని జాతీయ మానవ హక్కుల సంఘం ఎన్హెచ్ఆర్సీ దర్యాప్తు బృందం స్పష్టం చేసిన పరిస్థితి నిన్న. ఈ నేపథ్యంలో 3 అంశాలపై నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీలను తాజాగా ఆదేశించింది. దీనికి సంబంధించి పోలీసులు గీత దాటారంటూ ఆ వార్తనైతే మనం చూడొచ్చు. ఉపాధికి గండి అంటూ మరో వార్త హెడ్లైన్ని చూడొచ్చు.
6.5 కోట్ల 10 దినాలే మంజూరు చేసిన కేంద్రం నిరుటి కంటే 1.5 కోట్లు తగ్గింపు, కేంద్రానికి లేఖ రాసి యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పని దినాల్లో కేంద్ర ప్రభుత్వం భారీగా కోత విధించింది. అయితే 2025-26 ఆర్థిక సంవత్సరానికి 12 కోట్ల పని దినాలు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరగా 6.5 కోట్ల పని దినాలనే కేంద్రం మంజూరు చేసిన పరిస్థితి. నిరుడు 8 కోట్ల పని దినాలు మంజూరు చేయగా ఈసారి అందులో 1.5 కోట్లు తగ్గించింది. డిమాండ్ ఆధారంగా కాకుండా అవసరాల ప్రాతిపదికన పనులు చేపట్టాలంటూ రాష్ట్రానికి రాసిన లేఖలో కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసిందనమాట. అయితే ఉపాధి హామీ కింద 4 ఏళ్లుగా రాష్ట్రాలు పెద్ద ఎత్తున పనులు చేపట్టారు. కేంద్రం ఏటా 8 కోట్ల చొప్పున పని దినాలు మంజూరు చేస్తుండగా వాటికన్నా ఎక్కువ పనులు జరుగుతున్నాయి. అందుకే లిమిటెడ్ బడ్జెట్ని అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఉపాధికి గంటి అంటూ ఈ హెడ్లైన్ మనం చూడొచ్చు. ఇక సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో మెయిన్ హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. సినిమా లక్ష్మి, దేశంలో 1,00,000 మార్కును దాటేసిన 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర అంటూ హెడ్లైన్ చూడొచ్చు. ఇంతకుముందు మనం ఈనాడు దినపత్రికలో చెప్పుకున్నట్టుగా అందరికీ ప్రియమైన బంగారం దేశంలోని సామాన్యులను మాత్రం బెంబేలెత్తించేలా పరుగులైతే తీస్తుంది. ఏడాది ప్రారంభంలో 78,000 పలికిన 10 గ్రాముల 24 క్యారెట్ల ధర తాజాగా పెళ్లిళ్లు, శుభకార్యాల సీజన్ మొదలవుతున్న వేళ అందరినీ అవాక్కయ్యేలా చేస్తూ వస్తు సేవల పన్ను GST కలుపుకుని ఏకంగా 1,00,000 మార్కును దాటేసింది. సోమవారం బెంగళూరు బులియన్ మార్కెట్లో 1,02,000గా పసిడి ధర నమోదైంది. ఇక ఢిల్లీ మార్కెట్లో 10 గ్రాములకు 1,650 పెరిగి 99,800 మార్కును తాకగా హైదరాబాద్లో అటు ఇటుగా ఇక 1,01,000కు చేరుకుంది. మరోవైపు 99.5% స్వచ్ఛత గల బంగారం ఢిల్లీలో 1,600 పెరిగి 99,300 వద్ద నూతన గరిష్టాన్ని అయితే నమోదు చేసిన పరిస్థితి. డాలర్ బలహీనపడడం, చైనా అమెరికా మధ్య వాణిజ్య ఉధృత పరిస్థితులు కొనసాగుతుండడం బంగారం కొనుగోలుకు మద్దతుగా నిలుస్తుంది. ఏడాది ఇప్పటి వరకు బంగారం 26% ర్యాలీ చేసింది. 10 గ్రాములకు 20,850 పెరిగింది. మరోవైపు వెండి కిలో 500 పెరిగి 98,500 మార్కును చేరుకుంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ఔన్సు 31.1 గ్రాములకు $101 వరకు ఎగసి $3,430 చేరుకుంది. 2006 వరకు 4 అంకెల స్థాయికి పరిమితమైన బంగారం ధర 2007 నుంచి 5 అంకెల స్థాయిలోకి అడుగుపెట్టింది. ఏటా ధర వృద్ధి పెరుగుతూ చెందుతూ 2012లో 31,000కు చేరినప్పటికీ ఆ తర్వాత పసిడి ధర ఒడిదుడుకులలోనే తిరోగమనం చెందింది. ఇక 2016 నుంచి ఏటా దూకుడు కొనసాగుతుంది. ఈ రకంగా చూసినట్లయితే సామాన్య మానవులకి, బడుగు బలహీన వర్గాలకి బంగారం అయితే అందనంత ఎత్తులో ఉంది. బంగారం కొనడం కలలాగే మిగిలిపోయే పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇక పోపు అస్తమయం అంటూ మరో హెడ్లైన్ చూడవచ్చు. బ్రెయిన్ స్ట్రోక్తో కనుమూత, శోకసంద్రంలో కేథలిక్ సమాజం, ప్రపంచవ్యాప్తంగా సంతాపాల విలువ, ఈస్టర్ సందర్భంగా చివరిసారి దర్శనం అంటూ హెడ్లైన్ చూడొచ్చు. కొత్త ప్రపంచాన్ని నిర్మిద్దాం, కలిసి పనిచేద్దామంటూ జపాన్ పారిశ్రామికవేత్తలకు cmrevanth reddy ఆహ్వానం అంటూ ఒక హెడ్లైన్ చూడొచ్చు. అయితే Telangana cmrevanth reddy Japan పర్యటన సందర్భంగా ఒకాసా బేలో సూర్యోదయం లాంటి కొత్త అధ్యయనం తెలంగాణలో ప్రారంభమవుతుందని cmrevanth reddy సందర్భంగా తెలపడం జరిగింది. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా తెలంగాణ ఒసాకా ప్రపంచ కలిసికట్టుగా అద్భుతమైన భవిష్యత్తుని నిర్మిద్దామని పిలుపునిచ్చారు. తెలంగాణకు జపాన్ మధ్య చక్కటి సంబంధాలు ఉన్నాయి, హైదరాబాద్కు రండి, మీ ఉత్పత్తులు తయారు చేయండి అంటూ భారత మార్కెట్తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలకు ఎగుమతి చేసేందుకు తెలంగాణ గమ్యస్థానంగా ఎంచుకోండి అంటూ cmrevanth reddy జపాన్ పారిశ్రామికవేత్తలను అయితే ఆహ్వానించడం జరుగుతుంది. అయితే ఈ వార్త జపాన్ పర్యటన cmrevanth reddy అనే వార్త అయితే ప్రధాన వార్తగా నిలుస్తుంది. ప్రతి పేపర్లో కూడా వివిధ హెడ్లైన్స్ తోటి అయితే మనం చూస్తున్నాం. తెలంగాణ పెట్టుబడులకు అపార అవకాశాలు ఉన్నాయని వెల్లడి. ఒసాకాలో వరల్డ్ ఎక్స్పోలో పాల్గొన్న సీఎం బృందం ప్రత్యేక ఆకర్షణగా తెలంగాణ పెవిలియన్. ఇక కీరవాణి నన్ను టార్గెట్ చేశారు అంటూ ఒక హెడ్లైన్ చూడొచ్చు. వెడ్డింగ్ ఈవెంట్స్ చేసేవాళ్ళు గాయకులే కాదనడం చాలా పెద్ద తప్పు. ఈటీవీ పాడుతా తీయగా కంటెస్టెంట్స్ ప్రవస్తి ఆరాధ్య ఆవేదన. ఆయన కంపోజ్ చేసిన పాటలు పాడితేనే ఎక్కువ మార్కులు వేస్తారు, సింగర్స్ని తక్కువ చేసి మాట్లాడతారు, పక్షపాతంగా వ్యవహరిస్తారు, వాళ్ళకు నచ్చిన వాళ్ళను విజేతలుగా ప్రకటిస్తున్నారని ఒక గాయని అక్కడ జరుగుతున్న పరిస్థితుల్ని తెలిపిన పరిస్థితిని అయితే ఇక్కడ సాక్షి దినపత్రికలో ఇవ్వడం జరిగింది. కోరి తెచ్చుకున్న తెలంగాణలో కొందరికే ఉద్యోగాలు బట్టి అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. యువతకు ఉద్యోగాలు కల్పించడమే తమ లక్ష్యమని వెల్లడి. కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కొందరు రాజకీయ నాయకులకే ఉద్యోగాలు దక్కాయి తప్ప గత 10 ఏళ్లలో నిరుద్యోగులకు లాభం జరగలేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా మధిరలో సోమవారం నిర్వహించిన మెగా జాబ్ మేళను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఇందుకోసం తొలుత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయగా తొలి ఏడాదిలోనే 56,000 ఉద్యోగాలు భర్తీ చేసి మరో 30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కసరత్తు చేస్తున్నామని చెప్పారు. రెండో దశలో బహుళజాతి సంస్థలను రాష్ట్రానికి రప్పించి లక్షలాది యువతకు ఉపాధి కల్పించడమే ధ్యేయంగా కృషి జరుగుతుందని వివరించడం జరిగింది. ఇందుకోసం cmrevanth reddy, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు దావోస్లో పర్యటించి 1,80,000 కోట్ల పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకోవడమే కాక ప్రస్తుతం జపాన్ పర్యటనలో ఉన్నారని వారు తెలపడం జరిగింది. అయితే నిన్న మెగా జాబ్ మేళను ప్రారంభిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చిత్రంలో ఇన్ఛార్జి కలెక్టర్ శ్రీజను మనం చూడొచ్చు. ఇక జార్ఖండ్లో భారీ ఎన్కౌంటర్ అంటూ మరో వార్తను చూడొచ్చు. అగ్రనేత ప్రయాగ్ మాంఝీ సహా 8 మంది మావోయిస్టులు మృతి. బొకారో జిల్లా లాల్ పానియా దగ్గర లోగుగుట్టలో ఈ ఘటన చోటు చేసుకుంది. కేంద్ర కమిటీ సభ్యుడు మాంఝీపై ₹1 కోటి రివార్డు ఉంది. మృతుల్లో స్పెషల్ ఏరియా జోనల్ కమిటీ సభ్యులు కూడా ఉండడం జరిగింది. ఇక ఎన్కౌంటర్ ఘటనా స్థలానికి వెళ్తున్న కోబ్రా కమాండాలు సంబంధించిన వార్తను కూడా మనం చిత్రంగా చూడొచ్చు. ఇక వాణిజ్య బంధం బలోపేతంపైనే దృష్టి అంటూ ఈ వార్తని మోడీని కలిసిన ట్రేడ్ డీల్పై చర్చించిన ప్రధాని మోడీ అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పంద పురోగతిపై సంతృప్తి వ్యక్తం చేసిన ఇరు నేతలు. తొలుత వాన్స్ కుటుంబానికి తన నివాసం వద్ద సాదర స్వాగతం పలికిన ప్రధాని మోడీ అంటూ మనం ఈ వార్తని ఫొటోస్ సహా చూడొచ్చు. ప్రధాని మోడీతో భేటీ అయిన అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ ఉషా దంపతులు అంటూ మనం ఇక్కడ సాక్షి దినపత్రికలు కూడా ఈ వార్తకి స్పేస్ ఇవ్వడం జరిగింది. మద్యం మసిపూసి సిటీ పోలీసుల కసి అంటూ మనం ఈ వార్తను చూడొచ్చు. విచారణకు హాజరవుతారని సందేశం పంపిన రాజు కసిరెడ్డి అందుకోసం విజయవాడ వస్తుంటే హైదరాబాద్లోని అరెస్టు, విజయవాడకు తరలింపు, ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులను బెదిరించిన సిట్టు అంటూ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి వార్తను మనం చూడొచ్చు. అక్రమ కేసులో నమోదు చేయడం, లేని ఆధారాలు సృష్టించేందుకు బెదిరింపులు, వేధింపులకు పాల్పడమే chandrababu ప్రభుత్వ ఏకైక విధానంగా మారింది. రెడ్ బుక్ కుట్రలను అమలు చేయడమే పనిగా పెట్టుకున్న సిట్ అధికారులు ప్రభుత్వ పెద్దల కోసం చట్టాన్ని ఉల్లంఘిస్తూ బరితెగిస్తున్నారు. ఇందులో భాగంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మద్యం విధానంపై నమోదు చేసిన అక్రమ కేసు దర్యాప్తు పేరిట సిట్టు పన్నాగం పరాకాష్ఠకు చేరిందంటూ అయితే ఇక్కడ అక్కడ ఏపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఇక్కడ కథనం రాయడం జరిగింది. అయితే మనకు బయట వస్తున్న వార్తల ప్రకారం రాజ్ కసిరెడ్డి అతను పేరు మార్చుకొని తిరుగుతున్నట్టుగా హైదరాబాద్లో ఉన్న ఫ్లైట్ దిగినట్టుగా తెలుస్తుంది. అయితే సిట్ అధికారులు అతన్ని గమనించి అరెస్ట్ చేయడం జరిగింది. అతను విజయవాడకు తరలించడం జరిగింది అంటూ మనం మరో వార్తలు వస్తున్నాయి. ఇందులో సాక్షి దినపత్రికలో మాత్రం విచారణకు హాజరవుతానని సందేశం పంపించినంట రాజ్ కసిరెడ్డి. అందుకోసం విజయవాడ వస్తుంటే హైదరాబాద్లోనే అరెస్ట్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయం అంటూ కూడా సాక్షి దినపత్రికలో అయితే ఈ కథనం మనం చూడొచ్చు. రాజ్ కసిరెడ్డిని విజయవాడ సిపి కార్యాలయానికి తీసుకొచ్చిన సిటీ అధికారులు ఈ వార్తని అయితే సాక్షి దినపత్రికలో ప్రభుత్వాన్ని కొంచెం ఎగెనిస్ట్గా రాయడం అయితే జరిగింది. కోరి తెచ్చుకున్న తెలంగాణలో కొందరికి ఉద్యోగాలు బట్టి ఈ వార్త మనం ఇంతకుముందు చూడడం జరిగింది. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. పోపు ఫ్రాన్సిస్ అస్తమయం అంటూ ఆంధ్రజ్యోతిలో కూడా ఈ వార్తను తీసుకోవడం జరిగింది. ప్రజలకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపిన మరుసటి రోజే తుదిశ్వాస విడిచిన పోపు. ఇక ఇప్పటికే మాపై విమర్శలు అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. కార్యనిర్వాహక వ్యవస్థ అధికారులకు చొరబడుతున్నాయని ఆరోపణలు. పశ్చిమ బెంగాల్లో అల్లర్లపై నివేదిక కోరాలన్న పిటిషన్ మీద కాబోయే సీజేఐ గవాయ్ వ్యాఖ్యలు. ఓటీటీ సోషల్ మీడియాలో అశ్లీలతలను నిలువరించాలన్న పిటిషన్పైనే ఇదే తరహాలో కేంద్రమే నిబంధనలు రూపొందించాలని వ్యాఖ్య అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. అయితే ముర్షిదాబాద్ అల్లర్ల నేపథ్యంలో బెంగాల్లో పరిస్థితిపై రాష్ట్రపతి ఆర్టికల్ 355 కింద నివేదిక కోరాలని దాఖలైన పిటిషన్ సుప్రీంకోర్టు మంగళవారం పరిశీలించనుంది ఈరోజు. అయితే కాబోయే ప్రధాన న్యాయమూర్తి justice Bhushan R Gavai, BR Gavai నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు సోమవారం న్యాయవాది విష్ణు శంకర్ జైన్ ఈ అంశాన్ని నిన్న తీసుకురావడం జరిగింది. 2022లో బెంగాల్ ఎన్నికల అనంతరం జరిగిన అల్లర్లకు సంబంధించిన తన పిటిషన్ మంగళవారం విచారణకు వస్తుందని గుర్తు చేశారు. తాజాగా వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనలో హిందువులపై దాడులు జరిగాయని ప్రస్తావించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కేంద్ర పారామిలిటరీ బలగాలను రంగంలోకి దించాలని, ముగ్గురు పదవి విరమణ చేసిన న్యాయమూర్తులతో ఈ హింసపై దర్యాప్తు జరిపించాలని కోరారు. అయితే లగచర్ల భూసేకరణ సరైనదే, పోలీసుల వైఖరి చట్టవిరుద్ధం, స్టేషన్లలో కెమెరాలు పనిచేయలేదు, గ్రామస్తుల్ని రాత్రంతా చితకబాదారు, నిబంధనలు పాటించకపోవడం వల్లే కలెక్టర్పై గ్రామస్తుల దాడి పరిస్థితి, జాతీయ హక్కుల కమిషన్ వ్యాఖ్యలు అంటూ లగచర్ల భూసేకరణకి సంబంధించి ఆ రోజు జరిగిన అల్లర్లకు సంబంధించి, గొడవకు సంబంధించి, ఉధృత పరిస్థితులకు సంబంధించి ఆ వార్తను మనం జాతీయ హక్కుల కమిషన్ వ్యాఖ్యలకి సంబంధించి ఇంతకుముందు ఈనాటి దినపత్రికలు కూడా దీనికి స్పేస్ ఇవ్వడం జరిగింది. అదే వార్తను ఆంధ్రజ్యోతిలో కూడా ప్రచురించడం జరిగింది. ఇక తెలంగాణ హైకోర్టు నుంచి ఇద్దరు న్యాయమూర్తుల బదిలీ. జస్టిస్ శ్రీ సుధా కర్ణాటక హైకోర్టుకు, జస్టిస్ కాసోజు సురేందర్ మద్రాసుకు, ఏపీ నుంచి జస్టిస్ మన్మథరావు కర్ణాటకకు కొలీజియం నిర్ణయం తీసుకుందంటూ కూడా హెడ్లైన్ మనం చూడొచ్చు.
అయితే cmrevanth reddy Japan పర్యటనకు సంబంధించి ఆంధ్రజ్యోతిలో కూడా మెయిన్ పేపర్లో తీసుకోవడం జరిగింది. తెలంగాణకు రండి, ప్రపంచానికి విస్తరించండి అంటూ ఇక్కడ ఆంధ్రజ్యోతిలో హెడ్లైన్ తీసుకోవడం జరిగింది. మీ పెట్టుబడులకు మా రాష్ట్రాన్ని గమ్యస్థానంగా ఎంచుకోండి. మాది సులభతర పారిశ్రామిక విధానం, సర్క్యులర్ ఎకానమీ కేంద్రంగా ఫ్యూచర్ సిటీ, మరుబిని సంస్థతో కలిసి పారిశ్రామిక పార్కు, అంతర్జాతీయ ఎగుమతుల కోసం డ్రైపోర్టుని ఏర్పాటు చేస్తున్నాం. జపాన్ పారిశ్రామికవేత్తలతో CM Revanth Reddy. Osaka World Expo 2025లో సమావేశం, తొలిసారిగా తెలంగాణ పెవిలియన్ ఏర్పాటు అంటూ హెడ్లైన్స్ని మనం చూడొచ్చు. వాణిజ్య చర్చలు బేస్, ఉభయులకు లాభదాయకంగా ఒప్పందం కుదుర్చుకుంటామంటూ హెడ్లైన్ చూడొచ్చు. అయితే తొలి రోజు ఢిల్లీలో మోదీతో భేటీ, విందు ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ నిన్న భేటీ అయ్యారు. దానికి సంబంధించి వార్తనైతే ప్రధాన వార్తగా ప్రతి దినపత్రికలో కూడా తీసుకోవడం జరిగింది. ఇరు దేశాలకు లాభదాయకంగా ఉండే వాణిజ్య ఒప్పందం దిశగా భారత అమెరికా అధికారుల మధ్య జరుగుతున్న చర్చలు చెప్పుకోదగ్గ ప్రగతి సాధించడాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా ఉపాధ్యక్షుడు సాధించారు. సోమవారం వారిద్దరు కూడా ప్రధాని నివాసులు ఇరు దేశాల అధికారులతో కలిసి రక్షణ, ఇంధనం, వ్యూహాత్మక సాంకేతిక పరిజ్ఞానంలో మరింత సహకారం గురించి విస్తృతంగా చర్చలు జరిపారు. చర్చల అనంతరం మోడీ వాన్స్ కుటుంబానికి విందు ఇచ్చారు. తెలుగింటి అల్లుడైన జేడీ వాన్స్ తన భార్య ఉష చిలుకూరి, ముగ్గురు పిల్లలతో విందుకు హాజరయ్యారు. చర్చల సందర్భంగా మోడీ అమెరికా అధ్యక్ష ఉపాధ్యక్షులకు శుభాకాంక్షలు తెలిపిన పరిస్థితి. ట్రంప్ ఏడాది ట్రంప్ భారతదేశ పర్యటనకు వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. మోడీ వాన్స్ అనేక జాతీయ అంతర్జాతీయ అంశాలపై అభిప్రాయాలను పంచుకున్నారు. రష్యా ఉక్రెయిన్ సమస్యను ఇరు దేశాలు కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్న అభిప్రాయాన్ని మోడీ వాన్సులు వ్యక్తం చేసిన పరిస్థితి. ఇక ట్రంప్ తలపెట్టిన మేక్ అమెరికా గ్రేట్ ఏగెన్ లాంటిదే తను తలపెట్టిన వికసిత భారత్ అని మోడీ గుర్తు చేసిన పరిస్థితి. ఇక ట్రంప్ దెబ్బ మరింత తీవ్రం. భారతీయ విద్యార్థులకు పెరిగిన కష్టాలు, అమెరికాలో చిన్న నేరాలకే దేశ బహిష్కరణ ముప్పు, వీసా రద్దు బాధితులు 50% మనవాళ్లే, అమెరికా ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్ వెల్లడి అంటూ ట్రంప్ సంబంధించిన వార్తనైతే మనం చూడొచ్చు. అయితే ట్రంప్ అధ్యక్షుడిగా వచ్చిన దగ్గర నుంచి భారతీయ విద్యార్థులకి కష్టాలైతే పెరిగినాయని చెప్పాలి. ఇక మిస్ వరల్డ్ పోటీలకు ప్రభుత్వ ఖర్చు 2 కోట్లే అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. 25 కోట్ల స్పాన్సర్షిప్కు ఫార్మా, మీడియా, పర్యాటక సంస్థల నుంచి ఆఫర్లు. ములుగు రామప్ప సాగర్లో నిర్మించే ప్రత్యేక ఈవెంట్లకు స్థానికులకు ఆహ్వానాలు. గ్రాండ్ ఫినాలేకి 3500 మందికి ఆహ్వానం. రష్యా, ఇజ్రాయెల్ సుందరీలకు ప్రత్యేక భద్రత. బుద్ధ జయంతిన బుద్ధవనానికి బ్యూటీలు. నెల రోజుల పండుగ 80% ఏర్పాట్లు పూర్తి అంటూ కూడా మన వార్తను చూడొచ్చు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలు నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం.
వ్యవసాయం నేర్పింది ఆంధ్రోలే అంటూ ఒక హెడ్లైన్ మనం చూడొచ్చు. అయితే అకాల వర్షం రైతులకు నిండా ముంచింది. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలంలో వర్షానికి కళ్ళలో ఆరపోసిన మిరప, పొగాకు పంటలు తడిసి ముద్ది అయి మానవపాడులో తడిసిన మిర్చిని సోమవారం పరిశీలిస్తున్న ఎమ్మెల్యే విజయుడు అంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. నిజాం సాగర్ కట్టినప్పుడు ఇక్కడికి ప్రకాశం, కృష్ణా, గుంటూరు జిల్లాల వాళ్ళు వచ్చి వ్యవసాయంలో స్థిరపడ్డారు. వాళ్ళు వ్యవసాయం చేయడమే కాకుండా తెలంగాణ రైతులకు కూడా నేర్పించారు అంటూ పిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలను అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది మెయిన్ పేపర్లో నమస్తే తెలంగాణ. ఇక ఇదేనా రైతు మహోత్సవం, కొనుగోలు కేంద్రంలోనే కుప్పకూలిన మహిళా రైతు, ధాన్యం అమ్మేందుకు 4 రోజులుగా నిరీక్షణ, వడ్లు నేర్పుతూ వడదెబ్బతో మృతి చెందిన ఒక మహిళ, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి స్వగ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది అంటూ ఒక మహిళా రైతు మృతికి సంబంధించి వార్తను చూడొచ్చు. ఇప్పటికీ రాలిన మట్టి పూలు 480, ఇద్దరు రైతుల ఆత్మహత్యలు, అనపర్తి లక్ష్మి, అరకల గోపాల్ రెడ్డి ఇక రైతుల మృతులకు సంబంధించిన ఫోటోలను అయితే ఇక్కడ పేపర్లో చూపించడం జరిగింది. ఇద్దరు రైతుల ఆత్మహత్య, దిగుబడి రాక అప్పులు కట్టలేక ఒకరు, నోటీసుతో పరువు పోయిందని మరొకరు, జనగామ నిజామాబాద్ జిల్లాలో విషాదం చోటు చేసుకుందంటూ మరో వార్తను మనం చూడొచ్చు. ఇక కేటీఆర్పై తప్పుడు కేసులు కొట్టివేసిన high court, Medigadda drone case, Utnoor పరువు నష్టం, ఎఫ్ఐఆర్ల రద్దు, మేడిగడ్డ కేసును కొనసాగిస్తేనే న్యాయ ప్రక్రియను దుర్వినియోగమే, నిషేధిత ప్రాంతంగా ప్రకటించే అధికార రాష్ట్రానికి లేదు, డ్రోన్ ఎగురవేస్తే జరిమానా విధించే అధికారం కూడా కేంద్రానిదే, కేసు నమోదులో 3 రోజుల జాప్యం ఎందుకు వెల్లడించలేదు, ఉట్నూరు పరువు నష్టం కేసులో సరైన ఆధారాలు చూపలేదు, తీర్పులు వెలువరిస్తూ న్యాయమూర్తి వ్యాఖ్యలు అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ కక్షతో కుట్రపూరితంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై నమోదు చేస్తున్న 2 తప్పుడు కేసులను రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం సోమవారం కొట్టివేసింది అంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. ఇక రైతు భరోసా ఆలస్యంపై రైతులు మన్నించాలి అంటూ కుటుంబ కష్టాలు ఉన్నట్టు ప్రభుత్వానికి బాధలు ఉన్నాయి, తక్కువ నీళ్లు పెడితే ఎక్కువ దిగుబడి, వరి కాకుండా ఆయిల్ పామ్ పంటపై రైతులు దృష్టి పెట్టాలంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిన్న వ్యాఖ్యలకి సంబంధించి ఇక్కడ వార్తనైతే తీసుకోవడం జరిగింది. ఇక అర్ధరాత్రి అరాచకం నిజమే, లగచర్ల ఎస్టీఎస్సీలకు లాకప్లో చిత్రహింసలు అంటూ ఇక లగచర్ల అరాచకానికి సంబంధించి పోలీసులు చేసింది తప్పు అంటూ ఒక వార్తనైతే మనం చూడొచ్చు. కావాలనే పోలీసులు సీసీ కెమెరాలు ఆఫ్ చేశారు, ఠాణాలో ఉంచి జీడీ ఎంటర్తో పేర్కొనలేదు. లగచర్ల రైతులపై 2 ఎఫ్ఐఆర్లు కొట్టివేత, మొదటి ఎఫ్ఐఆర్పై దర్యాప్తునకు హైకోర్టు అనుమతి అంటూ వార్తను మనం చూడొచ్చు.